ఆండాల్ తిరువడిగలే శరణం. ధనుర్మాస ఉత్సవంలో ఈరోజు 10వ రోజు. గోదాదేవి ఒక గోపికని మేలుకొలుపు చేస్తుంది. మనము ధ్యానంలోనే ఆ సన్నివేశాన్ని దర్శనం చేస్తూ ఉందాం. అమ్మ గోదాదేవి ఒక గోపిక ఇంటి ముందరికి వెళ్ళింది. అంటోంది, ఓ గోపిక, మాకు అర్థమవుతోంది, నువ్వు భగవంతుని యొక్క దివ్యానుభవాన్ని పొందుతూ ఉన్నావు. మేము ఇంకా పొందడానికి వ్రతం చేస్తూ ఉన్నాం. నువ్వు వ్రతాన్ని పూర్తి చేసి భగవద్ అనుభవాన్ని పొందుతున్నట్టుగా అనిపిస్తోంది మాకు. అంత గొప్పగా ఫలితాన్ని పొంది ఆనందంగా అనుభవిస్తున్నటువంటి ఓ తల్లి, ఓ గోపిక, రామ్మా, నువ్వు తలుపు తెరవకపోయినా సరే కనీసం ఒక్కసారి మాట్లాడినా చాలు, మాతో మమ్మల్ని పలకరించినా చాలు అని గోదాదేవి అంటూ, ఓ గోపిక, ఎవరిని ప్రార్థన చేయటం కోసం పెడుతున్నామో తెలుసునా? చక్కని పరిమళాలతో నిండినటువంటి, మంచి పరిమళాలు గుబాళిస్తూ ఉండేటటువంటి తులసీమాలలతో అలంకరించబడినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థన చేయటం కోసం పెడుతున్నాం. భగవానుడు పర అనేటటువంటి ఒక విశేషాన్ని, వాద్య విశేషాన్ని మనకిస్తానని మాట ఇచ్చాడు కదా. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కృపా కటాక్షాన్ని, కళ్యాణ గుణములను పాడటం కోసమని మేమంతా వెడుతున్నామమ్మా, నువ్వు రావాలి. నిన్ను చూస్తూ ఉంటేనేమో బాగా గాఢమైనటువంటి నిద్రలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. కుంభకర్ణుడు నిద్రకి ఆయన ఒక ఆలవాలమన్నమాట. నిద్ర అంటే కుంభకర్ణుడు. ఆ కుంభకర్ణుడు పోతూ పోతూ తన నిద్రని నీకిచ్చి వెళ్ళాడా అమ్మా. రామ్మా, నీ నిద్రమత్తుని తొలగించుకొని మా అందరికీ నువ్వు ఒక రత్నము లాంటి దానివి. నువ్వు మా గోష్ఠిలోనికి వస్తే మా గోష్ఠికంతటికీ కూడా ఒక ప్రకాశం వస్తుంది అని గోదాదేవి ఒక గోపికని ఈ పూట ప్రార్థన చేస్తోంది, మేలుకొలుపు చేస్తోంది. ఈ పూట మనం ఒక ఆళ్వార్ని మనసులో భావన చేద్దాం. వారి పేరు పేయ ఆళ్వార్. ముదల్ ఆళ్వార్ అని ముగ్గురున్నారు. అందులో వీరు మొట్టమొదటి వారు. అయితే ఒకనాడు వీరు ఒక గ్రామం నుంచి మరో గ్రామానికి వెడుతూ ఉంటే దారిలో బాగా చీకటయ్యింది. వర్షం కూడా పడే సూచనలు కనిపిస్తున్నాయి.
ఎందుకైనా మంచిది, ఈ రాత్రి విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే ప్రయాణం ప్రారంభం చేయొచ్చును అని వీరు మధ్యలో ఉన్నటువంటి ఒక ఇంటికి వెళ్ళి ఇంటి తలుపు తడితే ఆ ఇంటి యజమాని చెబుతారనమాట వీరితో, ప్రక్కన గది ఉంది, ఆ గదిలో ఒక్కరు పడుకునే స్థలం ఉంది అని ఆ గదిలోనికి వెళ్ళమంటారు. సరే, కాసేపు అయిన తర్వాత మరొక్కరు వచ్చారు. వారు కూడా అట్లాగే అడిగితే యజమాని అంటాడు, ఆ గదిలో ఒకరు పడుకోవచ్చు, ఇద్దరు కూర్చోవచ్చు, కనుక మీరు వెళ్ళండి, ఈ పూట విశ్రాంతి తీసుకోండి, ఒకరు ఉన్నారు, మీరిద్దరు కలిసి కూర్చొని విశ్రాంతి తీసుకోవచ్చు. మరి కాసేపు అయ్యాక మూడవ మనిషి కూడా వచ్చారు. వారు ఇలాగే అడిగితే వారిని కూడా అదే గది చూపిస్తూ ఒకరు పడుకునే గదిలో, ఇద్దరు కూర్చునే గదిలో, ముగ్గురు నిలబడి విశ్రాంతి తీసుకోవచ్చు, కనుక మీరు ముగ్గురు ఈ పూట విశ్రాంతి తీసుకోండి ఆ గదిలో అని ఆ యజమాని పంపించారు. ఆ ముగ్గురు బాగా చీకటిగా ఉండటం చేత ఒకరికి ఒకరు ఏమీ కనిపించటం లేదు, కానీ విశ్రాంతి తీసుకోవటం, ఆ పూట గడపటం కదా వారికి లక్ష్యం కనుక వారు నిలబడి ఉన్నారు. ఇక రాత్రి గడుస్తుంది, చిమ్మన చీకటి, ఎవరికెవరు కనిపించటం లేదు, ఏమాత్రం కూడా ప్రకాశం లేదు, కాంతి లేదు అక్కడ. కాసేపు అయిన తర్వాత తెలియకుండానే ఒకరినొకరు త్రోసుకోవటం మొదలుపెట్టారు. అనుకుంటూ ఉన్నారు, ఎందుకంటే ఇప్పటిదాకా బాగానే నిలబడి ఉన్నారు, మరి ఎందుకు త్రోస్తున్నారంటే నేనెక్కడా మీరే త్రోస్తున్నారు అంటూ ఇంకొకతను. ఆ విధంగా ఎవరికి వారే వారు త్రోయటం లేదు అని చివరికి ముగ్గురు నిర్ణయానికి వచ్చారు. మనం ఎవరము ఎవరిని తోయటం లేదు, ఎవరో నాలుగవ మనిషి వచ్చుంటారేమో అని. మరి వారిని చూడాలి కదా, నాలుగవ మనిషిని చూడాలంటే అక్కడే దీపం లేదు, ఎట్లా కనిపిస్తాడు నాలుగవ మనిషి? అందుకని ఈ రోజటి పేయ ఆల్వార్ అనేటటువంటి మహానుభావులు ఒక అందమైనటువంటి దీపాన్ని సిద్ధం చేశారనమాట. అదేం దీపం అంటే ఈ మొత్తం ప్రపంచాన్నంతటిని కూడా, భూమినంతటిని కూడా ఒక ప్రమిదగా చేసి, ఆ ప్రమిదలో సముద్రాలన్నింటిని కూడా నెయ్యిగా వేసి, సూర్యుణ్ణి ఒక వత్తిగా వెలిగించి అట్లాంటి దీపాన్ని ఒకదాన్ని సిద్ధం చేశారు ఈ పూట ఈ మన ఈ పేయాల్వార్. ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మనం రేపటి ఎల్లుండి పాసురాల ద్వారా తెలుసుకుందాం. దీన్ని మనం ఈ పాసురములోని ఈ ఆళ్వార్ అనుభవాన్ని మనము ఏ రకంగా మన ఆచరణలో పెట్టొచ్చునో ఒక్కసారి గమనిద్దాం. మనం ఏమేం చేస్తున్నాము ఈ తిరుప్పావై ప్రబంధాన్ని మన నిత్యమైనటువంటి జీవితంలో ఏ రకంగా ఆచరణలో పెడుతున్నాం ఒక్కసారి అవలోకనం చేసుకుందాం. ఉదయం కళ్ళు తెరవగానే, నిద్రలోంచి లేవగానే అమ్మా నాన్నల పాదాలను స్పష్టంగా మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని హృదయపూర్వకముగా నమస్కరిస్తాం.
ఆ తర్వాత మన ఆచార్యవర్యులని వారి శ్రీచరణారవిందములని జ్ఞాపకం చేసుకుని వారికి నమస్కారం చేస్తాం ఉదయమే. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ ఆచరణ మనం ఉదయం లేవగానే, ఇంకా పడక మీదనే ఉంటాం, కళ్ళు తెరవగానే చేస్తే అది నిజమైనటువంటి మన జీవితంలో వచ్చేటటువంటి ప్రకాశము, వెలుతురు. సో అట్లా చేస్తూ ఉందాం. ఆచార్యులకి నమస్కారం చేశాం. ఆ తర్వాత ప్రణవాకారుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి దర్శనం చేస్తాం. ఆ భగవంతుణ్ణి తండ్రి నువ్వు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటాం, నువ్వు భద్రంగా ఉండాలి అని కోరుకుంటాం. ఎట్లా భద్రంగా ఉంటాడు ఆయన? ఆయన గురించి ఎవరు చెప్తున్నారు మనకి? శాస్త్రం చెప్తోంది. ఆ శాస్త్రమే మనకి రామాయణము, భగవద్గీత, విష్ణునామము ద్వారా ఆ భగవంతుని యొక్క వైభవాన్ని మన దాకా తీసుకొస్తున్నాయి అవి. వాటి ద్వారానే కదా మనకి తెలిసింది భగవంతుడు ఇట్లా ఉంటాడనేది. అంటే భగవంతుని కాపాడేటటువంటివి ఆ మూడు. ఆ మూడింటిని మనం నారాయణాస్త్రము అని అనుసంధానం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కృష్ణ భగవన్ దర్శనం అయిన తర్వాత ప్రొద్దున నారాయణాస్త్ర అనుసంధానం చేస్తాం. చేసిన తర్వాత కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా, శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ అని మన ఆ రోజుని ప్రారంభం చేస్తాం. అంతేకాకుండా ఇంకొక మాట కూడా చెప్తాం భగవంతునికి, తండ్రి ఈరోజు నేను చేయబోయేటటువంటి ప్రతి పని కూడా నీకే సమర్పిస్తున్నా, నీ సేవగా చేస్తా, సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, ఈ రోజుని నీకు నేను అంకితం చేస్తున్నా అని అంటాం ఒక మాట. ఇవన్నీ మనసులో భావనే. ఇది ఒక నిమిషమో 2 నిమిషాలు పడుతుంది. ఒక్కసారి బాగా అలవాటు అయిపోయిందంటే పెద్ద టైం పట్టదు. సరే, అంకితం చేస్తున్నా అన్న తర్వాత ఎక్కడ మనం ఈ స్వామితో మాట్లాడుకుంటున్నాం, ఎక్కడున్నాడైనా మన హృదయ మందిరములో సేవిస్తూ ఉండాలి కృష్ణ భగవానుణ్ణి, శ్రీమన్నారాయణుణ్ణి. మనం ఎప్పుడైతే తనని మన హృదయంలో పెట్టుకుంటామో వెంటనే మనకేం జ్ఞాపకం రావాలి? ఆ భగవంతుని హృదయంలో మనకి స్థానం లభించింది అనేటటువంటి ఒక విశ్వాసం, పరమ విశ్వాసం మనకి వెంటనే కలగాలి. అంతవరకు వచ్చాం నిన్నటి వరకు. ఈ పూట పేయాళ్వారు చేసినటువంటి దాన్ని మనం ఏ రకంగా ఆచరణలో పెట్టొచ్చును అంటే, మన హృదయంలో సేవిస్తూ ఉండేటటువంటి కృష్ణ భగవానుడితో మనం అంటాం, తండ్రి ఈ భూమినంతటిని, ఈ సముద్రాలంతటినీ, ఈ సూర్య చంద్రాదులందరినీ కూడా, ఈ సకల సృష్టినంతటిని కూడా నేను పుట్టే కంటే ముందే నువ్వు సిద్ధం చేసి పెట్టావు. నేను అనుభవించడానికి అన్నీ సిద్ధం చేసి పెట్టావు. నేను వచ్చి ఏమీ తయారు చేసుకోని అవసరం లేకుండానే ఇంతటి సృష్టిని ఏర్పరిచి నన్ను ఇందులో పెట్టి నా ఉన్నతిని కోరుకున్నావు కదా తండ్రి.
నేను జన్మ సార్థక్యాన్ని పొందటానికి కావలసినటువంటి సకల సదుపాయాలని నువ్వు ముందే సిద్ధం చేసి పెట్టావు. మనమేమీ సిద్ధం చేసుకోలేదండి వచ్చాక. ఇది మనకి ఒక్కసారి జ్ఞాపకం రావాలి. అంటే భగవానుడు మన కోసము చేసినటువంటి మహోపకారాన్ని మనము గుర్తిస్తే ఆ గుర్తింపులో ఈ సకల సృష్టి అంతా కూడా, పాంచభౌతికమైనటువంటి ప్రపంచమంతా కూడా ఒక్కసారి జ్ఞాపకం వస్తే ఇంతటి సృష్టిని నిర్వహిస్తున్నావు కదా తండ్రి అనేటటువంటిది ఒక్కసారి మన మనస్సులోకి జ్ఞాపకం వస్తే ఇది భగవంతుని మనం గుర్తించినట్టు. దీని ద్వారా ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన దీపం మన లోపల వెలుగుతుంది. మనం ఎప్పుడైతే గుర్తిస్తామో భగవంతుడు మన వైపు ఒక తన యొక్క విశాలమైనటువంటి కన్నుల ద్వారా అనుగ్రహాన్ని ప్రసరింపచేస్తాడు. ఎవరైనా సరే గుర్తింపు కోరుకుంటారు కదండి వారు చేసిన పనికి. అట్లాగే దేవుడు కూడా మనము ఒకసారి గుర్తించామంటే ఆయన అనుగ్రహం ప్రసరణ అవుతుంది. ఈ గుర్తింపు అనేది జ్ఞాన దీపం. ఈ గుర్తింపు అనేది ఈ సకల సృష్టిని ఒక్కసారి మనస్సులోకి తెచ్చుకొని, ఇప్పుడు నేను లేచాను, ఇక నేను ప్రవేశిస్తున్నాను ఈ సృష్టిలో, నువ్వు ఏర్పరిచినవన్నీ కూడా నేను ఉపయోగించుకుంటూ నీ వైపు ప్రయాణం చేస్తున్నా, నీకే అంకితం చేస్తున్నా అనేటటువంటి భావన ఇంతవరకు మనం ప్రతినిత్యము కనుక ఉదయం లేవగానే మళ్ళీ రాత్రి పడుకునే ముందు మనం అన్నీ రాసి పెట్టుకుంటే కొద్ది రోజులకి బాగా అలవాటైపోతుంది. ఇది ప్రతి నిత్యము చేయవలసినటువంటి ఆచరణ అన్నమాట. ఇది తిరుప్పావైని మన నిత్య జీవితంలో అనుసంధానం చేసేటటువంటి ఒక విలక్షణమైనటువంటి పద్ధతి. అమ్మ అనుగ్రహాన్ని కాంక్షిస్తూ, అమ్మా నువ్వు చెప్పిన ఈ పాటల సారాంశాన్ని నా నిత్య జీవితంలో ఆచరణ పర్యంతము పర్యవసింపచేసేటటువంటి ఒక శక్తిని అనుగ్రహించవా తల్లి అని అమ్మని ప్రార్థన చేస్తూ అమ్మ చెప్పిన పాటను మనం కూడా చెప్పుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నోత్తుచువర్కం పుగుగిன்ற అమ్మనాయ్ మాత్తముం తారారో వాసల్ తిరవాదార్ నా తత్తుజాయిముడి నారాయణన్ நம்மால் போத்தப்பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழ்ந்த కుంభకరణనుం తోత్తుం వునక్కే పెరుంతుయిల్ తాన్ తందానో. ఆత్తవనందలుడయాయ్ అరుంగలమే తేత్తమాయ్ వందు తిరవు ఏలోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.